మూడేళ్ల కిందట కేరళ రాష్ట్రాన్ని భారీ వరదలు ముంచెత్తాయి. జనజీవనం అస్తవ్యస్తమైంది. పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగింది. అయితే ఈ వరదలు మానవ తప్పిదాలే అంటున్నారు పర్యావరణవేత్త Madhav Gadgil. నదీ ప్రవాహానికి అవరోధాలు కలిగిస్తూ ఎక్కడికక్కడ నిర్మాణాలు చేయడమే వరదలకు దారితీసిందని కుండబద్దలు కొట్టారు Madhav Gadgil. ఈ మేరకు కేరళ ప్రభుత్వానికి ఆయన నివేదిక కూడా ఇచ్చారు. అయితే గాడ్గిల్ నివేదికను బుట్టదాఖలు చేసింది కేరళ సర్కార్.
మన దేశంలో వరదలు కొత్త కాదు. ఇటీవల అస్సోం, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో కూడా తీవ్ర స్థాయిలో వరదలొచ్చాయి. ఇదిలా ఉంటే 2021లో కేరళ రాష్ట్రంలో వచ్చిన భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. ఈ వర్షాల కారణంగా జనజీవనం అల్లకల్లోలంగా మారింది. అనేక జిల్లాల్లో లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి. కొన్ని ప్రాంతాల్లోనైతే కొండచర్యలు విరిగిపడ్డాయి. ఇడుక్కి, కొట్టాయం, పతనంతిట్ట జిల్లాల్లో కొండచర్యలు విరిగిపడి చాలామంది చనిపోయారు. అంతేకాదు, ఎంతోమంది నీటిలో గల్లంతయ్యారు. దేవభూమిగా అందరూ పిలిచే కేరళలో ఇటీవల తరచూ భారీ వర్షాలు పడుతున్నాయి. భారీ వర్షాల కారణంగా రాష్ట్రమంతటా వరదలొస్తున్నాయి. 1924 ఏడాది కేరళ చరిత్రలో ఒక విషాదకర సంవత్సరం కింద లెక్క. ఈ ఏడాది వచ్చిన వరదలకు 1000 మంది వరకు చనిపోయారు. ఆ తర్వాత 2018 ఆగస్టులో కేరళకు మరోసారి భారీగా వరదలొచ్చాయి. ఈ వరదల కారణంగా 357 మందికి పైగా చనిపోయారు. దాదాపు 85,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. 1924లో వచ్చిన వరదల తర్వాత ఇవే అతిపెద్ద వరదలు. ఒక మాటలో చెప్పాలంటే 2018లో వచ్చిన వరదలు ఒక ఘోర విపత్తు కిందే లెక్క. ఈ వరదల కారణంగా పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగింది. అయితే 1924 వరదల నేపథ్యంలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లనే 2018లో వరదల రూపంలో ఘోర విపత్తు సంభవించిందని నిపుణులు అంటున్నారు. అంతిమంగా 2021లోనూ కేరళ రాష్ట్రాన్ని వరదలు ముంచెత్తాయి. కేరళలో ఇలా మాటిమాటికి వరదలు రావడానికి అనేక కారణాలున్నాయి. అయితే వరదలు అనగానే సహజంగా ప్రకృతిపరమైనవి అనుకుంటారు అంతా. అయితే ఇది ఒక అపోహ అంటున్నారు నిపుణులు. కేరళలో తరచూ వరదలు రావడానికి ప్రధాన కారణం మానవ తప్పిదాలే అంటున్నారు నిపుణులు. వరదలకు సంబంధించిన అధ్యాయంలో నదుల నిర్వహణ చాలా కీలకమైన అంశం. అయితే నదుల నిర్వహణను ప్రభుత్వాలు సీరియస్గా తీసుకోవడం లేదు. దీంతో నదుల నిర్వహణలో అనేక వైఫల్యాలు దొర్లుతున్నాయి. దీంతో పాటు పర్యావరణ సమతుల్యత పాటించడానికి ప్రభుత్వాలు ఆసక్తి చూపడం లేదు.
ఇవన్నీ చేతులారా చేసుకుంటున్నవే. ఒక మాటలో చెప్పాలంటే ఇటీవల అస్సోం, ఉత్తరాఖండ్ సహా వివిధ రాష్ట్రాల్లో సంభవించిన వరదలు ప్రకృతి విపత్తులు కావు. నూటికి నూరు పాళ్లు మానవ తప్పిదాలే అంటున్నారు పర్యావరణవేత్తలు. నదుల నిర్వహణలో వైఫల్యాలు చివరకు వరదల రూపంలో నివాస ప్రాంతాలను ముంచెత్తుతున్నాయి. దీంతోపాటు పర్యావరణానికి పాలకులు తూట్లు పొడవడం కూడా చివరకు వరదలకు దారితీస్తోంది. అలాగే పర్యాటకులు చేస్తున్న కీడు కూడా అంతా ఇంతా కాదు. కేరళకు సహజంగా పర్యాటక ప్రదేశంగా గుర్తింపుంది. కేరళకొచ్చే పర్యాటకుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇలా వచ్చిన పర్యాటకులు బీచుల్లో విచ్చలవిడిగా ప్లాస్టిక్ వ్యర్థాలు వదులుతున్నారు. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు అంత త్వరగా భూమిలోకి ఇంకిపోవు. అవి భూమిలోకి ఇంకిపోవాలంటే కొన్ని సంవత్సరాలు పడతాయి. ఈ వ్యర్థాలు కూడా వరదలు రావడానికి ఒక కారణమంటున్నారు సైంటిస్టులు. 2018లో కేరళలో వరదలు రావడానికి కొన్ని వారాల ముందు నుంచి భారీ వర్షాలు కురిశాయి. ఇలా కురిసిన భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడ్డంతో వరదలు సంభవించాయి. సాధారణంగా కేరళలో ప్రతి ఏడాది అత్యధిక వర్షపాతం నమోదవుతూ ఉంటుంది. కానీ 2018లో సాధారణ స్థాయి కంటే 37% ఎక్కువ వర్షపాతం నమోదైందని భారత వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు కేరళలో అడవుల నరికివేత విచ్చలవిడిగా కొనసాగింది. దీనిని ప్రభుత్వాలు నివారించలేకపోతున్నాయి. ముఖ్యంగా పర్యావరణ పరంగా సున్నితమైన పర్వత ప్రాంతాలను సంరక్షించడంలోని వైఫల్యం స్పష్టంగా కనిపించింది. వీటన్నింటి ఫలితంగానే కేరళను వరదలు ముంచెత్తాయంటున్నారు నిపుణులు. కేరళలో దాదాపు 40 నదీ నదాలున్నాయి. వీటన్నింటిపైన డ్యాములు కట్టి నీరు నిల్వ చేశారు. వీటిలో ఇడుక్కి వంటి అతిపెద్ద డ్యాములు కూడా ఉన్నాయి. కేరళలో వరదల పరిస్థితిపై అధ్యయనం చేసిన Madhav Gadgil 2010లో తన నివేదికను ప్రభుత్వానికి అందజేశారు. తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే కేరళ భవిష్యత్తులో మునిగిపోతుందని అప్పట్లోనే ఆయన తన నివేదికలో కేరళ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మానవ తప్పిదాలే వరదల బీభత్సానికి కారణమవుతాయని Madhav Gadgil తెగేసి చెప్పారు. తమ వాదానికి మద్దతుగా అనేక కారణాలను గాడ్గిల్ వెల్లడించారు. నదుల నిర్వహణకు సంబంధించి పాలనలోని అనేక వైఫల్యాలను Madhav Gadgil నివేదిక ఎండగట్టింది. Madhav Gadgil నివేదిక ప్రకారం కేరళలోని అనేక క్వారీల్లో ఎడాపెడా మైనింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే చాలా మైనింగ్ కార్యక్రమాలకు అసలు ప్రభుత్వ అనుమతే లేదు. అయినప్పటికీ స్థానిక అధికారులను మేనేజ్ చేసి మైనింగ్ను కొనసాగిస్తున్నారు పారిశ్రామికవేత్తలు. ఎడాపెడా జరుగుతున్న ఈ మైనింగ్ కార్యక్రమాల వల్ల పర్యావరణం దెబ్బతింటున్నదని Madhav Gadgil కుండబద్దలు కొట్టారు. అంతిమంగా వరదలొస్తున్నాయన్నది Madhav Gadgil నివేదిక తేల్చి చెప్పింది.
కొండచరియల్లో పర్యాటకులను ఆకట్టుకోవడానికి కేరళలో అనేక రిసార్ట్లు నిర్మించారు. ఇలా నిర్మించిన రిసార్ట్లు చివరకు పర్యావరణానికి విధ్వంసకారకంగా మారుతున్నాయని Madhav Gadgil నివేదిక తేల్చి చెప్పింది. ఈ రిసార్ట్ల ఫలితంగా వాన నీరు సముద్రంలోకి పోకుండా అవరోధాలు ఏర్పడుతున్నాయన్నది గాడ్గిల్ వాదన. కాగా ఏడాదికేడాది ఈ నీటి ప్రవాహానికి రిసార్ట్ల ఫలితంగా అవరోధాలు పెరుగుతున్నాయి. దీంతో వరదలు రావడం, చివరకు వరద నీరు నివాస ప్రాంతాలను ముంచెత్తడం జరుగుతోందని Madhav Gadgil నివేదిక కుండబద్దలు కొట్టింది. కేరళలో తరచూ జల ప్రళయం రావడానికి ప్రధాన కారణం మానవ తప్పిదాలే అని Madhav Gadgil నివేదిక ఒక్క మాటలో తేల్చి చెప్పింది. వరదలపై ఎంతో అధ్యయనం చేసి Madhav Gadgil ఇచ్చిన నివేదికను ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇదేదో చిన్న విషయం అనుకుంటూ నివేదికను ప్రభుత్వాలు గాలికొదిలేశాయి. ఫలితంగా కేరళ ఇప్పటికీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోంది. ఇప్పటికైనా పాలకుల మైండ్ సెట్ మారాలి. వరదలు, ప్రకృతి విపత్తుల నుంచి ప్రజలను రక్షించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలి. Madhav Gadgil నివేదికలోని అంశాలపై దృష్టి పెట్టాలి. పర్యావరణ సమతుల్యతను కాపాడుకోవడానికి నిపుణుల సలహాలు, సూచనలు తీసుకోవాలి. వాటిని అమలు చేయాలి. లేకపోతే భవిష్యత్ తరాలు మనల్ని క్షమించవు అంటున్నారు పర్యావరణవేత్తలు.